ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో thalliki vandanam, అన్నదాత సుఖీభవ పథకాలపై సూపర్ న్యూస్. అవును, రెండు పథకాలకు సంబంధించి చంద్రబాబు గారు నిధులు విడుదల చేయబోతూ ఉన్నారు. thalliki vandanam పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చంద్రబాబు గారు ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం ప్రకటించబోతున్నారు. సో ఈరోజు cabinet meeting అయితే జరుగుతుందన్నమాట. ఈ క్యాబినెట్ మీటింగ్లో మీరు చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ, thalliki vandanam పథకంపై కీలక నిర్ణయాలు అయితే చేయబోతూ ఉన్నారు. ఈ రెండు పథకాలకు సంబంధించి ఈ రెండు పథకాలకు సంబంధించి సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. మనం చూసుకున్నట్లయితే క్యాబినెట్ మీటింగ్లో thalliki vandanam, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి మనం చూసుకుంటే రాష్ట్ర మంత్రివర్గ సమావేశము మనకి ఈరోజు పదకొండు గంటలకు అయితే స్టార్ట్ అయింది. ఈ పదకొండు గంటలకు స్టార్ట్ అయిన మీటింగ్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు పథకాలకు సంబంధించి thalliki vandanam కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేసేపై కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారన్నమాట చంద్రబాబు గారు. ఇది మనకు అఫీషియల్గా అయితే ఈరోజు రావడం అయితే జరిగింది. అందుకే ఇప్పుడు ఈ రెండు పథకాలకు సంబంధించి ఏమైనా మార్పులు చేస్తున్నారా ఏంటి అనేది అయితే మనకి ఈ రోజు అయితే తెలిసిపోతుంది అనమాట. మీటింగ్ పూర్తయిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో నేను అందిస్తాను. ఒక లైక్ చేయండి. పథకాల కోసం సమగ్ర సమాచారం తెలియాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.